మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.
కనుక మీ రేపు నుంచి మీకు ఇక్కడ అటెండెన్స్ కూడా పెడతాం ఇంజనీరింగ్ సెక్షన్లో. ఏ వింగ్ ఆ వింగ్ మీరు వచ్చి మార్నింగ్ కూడా మీరు టైం ఫిక్స్ చేస్తాం కమిషనర్ని అడిగి, ఆ టైంలోకి వచ్చి ఇక్కడ అటెండెన్స్లో సంతకం పెట్టాలి. ఆ ఏఈ గారు వీళ్ళు చెప్పిన వరకు మీరు కంపల్సరీగా చేసి మళ్ళీ ఈవినింగ్ కూడా మీరు వచ్చి ఆ ఏఈ గారు కనపడేటట్టు మీకు ఒక ప్రోగ్రామ్ ఫిక్స్అప్ చేస్తున్నాం. ఎందుకంటే చెప్తుంటే మీకు ఏదో నేను చెప్పానులే ఆయన ఏంట్లే అన్నట్టుగా మీకు కాస్త ఇర్రెగ్యులెన్సీ ఉంది. అలాంటివన్నీ మీరు ఇక నుంచి మర్చిపోయి హార్డ్ వర్క్ చేయాలి. పార్కులు కూడా మీరు మీకే చెప్తున్నాం, పరేడ్ గ్రౌండ్లు, వాటర్ ట్యాంకులు, పైప్ లైన్ లీకేజీలు కానీ, రోడ్లు ఏమైనా డ్యామేజ్ అయ్యి కానీ, ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉంది వన్ టౌన్లో, ఆ డ్రైనేజీ మ్యాన్హోల్స్ పొంగినా సరే ఎక్కడైనా లీకులు అవుతున్నా కూడా అవన్నీ కూడా మీ సచివాలయం పరిధిలో మీరే మెయింటెనెన్స్ చేసి మీరు ఆఫీస్కి రిపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ చాలా రిటైర్మెంట్ అయిన స్టాఫ్ చాలా మంది ఉన్నారు కనుక ఇక్కడ సర్వీస్ చేసేవాళ్ళు తక్కువ ఉంది. కనుక టౌన్ మటుకి బాగా విశాలంగా పెరిగింది. 7 మధ్య విలేజెస్ అయింది, 7 మధ్య పంచాయతీలు కలిపారు కనుక ఈ భారం ఎక్కువగా ఉంది. ఏఈని మేము తలా తెలిస్తే వాళ్ళు అనేక రకాల వర్కులు అలాగే ఉంటాయి. అన్ని ఏ పని చెప్పినా సరే మున్సిపల్ కార్పొరేషన్లో ఏఈదే బాధ్యత, ఏఈని చూడాలి. ఏఈ ఎంతవరకు ఎంత చూస్తాడు? ఉన్నది ఏమో తక్కువ మంది. కనుక మీరు అందరూ రేపటి నుంచి ఏఈకి పూర్తి సహాయం అందించాలి. అలాగా అందించి చేయాలని మేము ఈ సభాముఖంగా ఈ సమావేశాన్ని పెట్టింది కూడా అందుకనే. తర్వాత దాంతోపాటు house wise tap connection verify చేయాలి. చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారు ట్యాప్ కనెక్షన్ డబ్బులు కట్టకుండా, మనకు పన్నులు కట్టుకున్నాం, కోట్లాది రూపాయలు వాటర్ సప్లై మనం బిల్లులు, కరెంటు బిల్లులు కడుతున్నాం. ఇవన్నీ మీకు తెలవట్లా. ఎందుకంటే ఇక్కడ మాకు రివ్యూ మీటింగ్ పెట్టి కమిషనర్ గారు, మేయర్ గారు కానీ మాకు చాలా వాయిస్తున్నారు. కానీ మీరు కూడా ఆథరైజ్డ్ ట్యాప్ కనెక్షన్ వాడు ఉంటే వాడు డ్యూ ఎంత ఉంది అది కూడా నోట్ చేసుకోండి. డ్యూ ఉన్న ట్యాప్లు ఉంటే మాకు ఆ రెవెన్యూ సెక్షన్కి అప్ చెప్తే రెవెన్యూ సెక్షన్ ద్వారా మాకు వస్తే మేము మా పెట్రోల్ పంపించి దాన్ని డిస్కనెక్ట్ చేస్తాం. రెండోది అనాథరైజ్డ్ కనెక్షన్ చాలా ఉన్నాయి.
అవి ఎవరు చేశారంటే ఎవరిని ఆయన నిందించే పని లేదు. కనుక అనాథరైజ్డ్ కనెక్షన్ ఉంటే ఆయన మీరు నోట్ చేసుకుంటే దాన్ని రెగ్యులైజేషన్ చేద్దామని ఇప్పుడు గవర్నమెంట్కి రాసి, ఎందుకంటే పంచాయతీల్లో చాలా అంతకుముందు మన మున్సిపాలిటీల మధ్య ముందు అనాథరైజ్డ్ కనెక్షన్స్ ఉన్నాయి అని ఒక టాక్ ఉంది. అది కూడా మీరు లిస్ట్ రాసుకోవాలి. మీ సచివాలయం పరిధిలో మీరు లిస్ట్ రాసుకుని ఆయన ఆర్ఓ గారికి ఉన్నారు, వాళ్ళు సబ్మిట్ చేస్తే అవన్నీ కూడా మేము వెరిఫై చేసి వాళ్ళకి
చేయాలి. ర్యాండమ్ గా ఆక్సిడేషన్ అనేది 2-3 డేస్ వన్స్ ప్రతి ఇయర్ కౌంట్ చేయాలి. సో ఆక్సిడేషన్ చేయడం ఒకటైతే, రెండోది ఈ లీకేజెస్. మనకి ఇప్పుడు రైనీ సీజన్, సమ్మర్ అయిపోయింది. సమ్మర్ లో డ్రైన్స్ కూడా కాస్త డ్రై ఉంటాయి కాబట్టి పెద్దగా వాటర్ పొల్యూషన్ జరగల. ఇప్పుడు రైనీ సీజన్ వస్తుంది కాబట్టి రైనీ సీజన్ లో లీకేజెస్ ఉంటే మాత్రం వాటర్ కంటామినేషన్, వాటర్ పొల్యూషన్ జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు వాటర్ సప్లై టైంలో బయటకు వెళ్ళేసేసి లీకేజెస్ ఎక్కడ ఉన్నాయో అక్కడ ఐడెంటిఫై చేసుకో. మీకు ఇక్కడ ఏంటంటే మీటింగ్ పెట్టుకుంటే టైం మనకు కన్వీనియంట్ ఉండట్లేదు కాబట్టి జూమ్ కాన్ఫరెన్స్ లో ఒక 10 to 15 minutes మన డైలీ యాక్టివిటీస్ అంటే లీకేజెస్ కావచ్చు, లేకపోతే రోడ్ వర్క్స్ కావచ్చు, లేదంటే టైం టు టైం మనం చేసుకునే మీ ముఖ్యమైన పని వాటర్ సప్లై. మనం ఫస్ట్ ఏ మున్సిపాలిటీ అయినా ఏ కార్పొరేషన్ అయినా ఏదైనా చూస్తే ఫీల్డ్లో ఉండరు. లేదనడానికి నేను ఇచ్చే రీజన్ ఏంటంటే మీ ఎంఈడి సెక్రటరీ చేసినప్పుడు ఒక పూట కూడా ఉండదు, ఫీల్డ్లో ఉన్నట్టు ఒక్కరు కనిపించరు. మీ హెడ్ ఎంపీ గారు చెప్తున్నారు రావట్లేదని, కాబట్టి రెగ్యులర్ ఇన్స్ట్రక్షన్స్ అవుతాయి. దాంతోపాటు మీ రెస్పాన్సిబిలిటీస్ నేను ఏవైతే రీడ్ చేశానో వాటిని అన్నిటినీ మీకు రిజిస్టర్స్ కూడా ఉన్నాయి. రిజిస్టర్స్ మెయింటైన్ చేస్తున్నారా? Tap connections registers, works work మీకు ఖచ్చితంగా చేయాలి. ఈ remaining work related, drain related ఏవైతే ఉన్నాయో అవి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి మీ కన్సర్న్ ఏ నోటీస్ తీసుకురావాలి. వాటి మీద ఈ ఇంజనీరింగ్ రిలేటెడ్ దాని మీద ఏదైనా అడ్వర్స్ రిమార్క్స్ వస్తే మాత్రం ఇమీడియట్ గా షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది.
ఎమ్యూనిటీ సెక్రటరీస్ ఎవరున్నారు, వాళ్ళు ఏం పని చేస్తున్నారు, వాళ్ళతో పని చేయించాల్సినటువంటి ఏఈలు, డిఈలు, ఎంఈలు ఏం చేస్తున్నారు అనేది ఒక చెప్పండి. ఎలా చెప్తారా? ఎనీ ఎమ్యూనిటీ సెక్రటరీ రెస్పాండ్ అవ్వండి. మైక్.
రన్నింగ్ వాటర్ ఇష్యూస్ అవి ఉన్నా కూడా ఏఈ సార్ అండర్లో చేసాం సార్. తర్వాత రీసెంట్గా ప్లాంటేషన్ వర్క్స్ అవి జరిగాయి సార్, అవి కూడా చేసాం సార్, చూసుకుంటున్నాం సార్. అండ్ వాటర్ సప్లై అవి చూసుకుంటున్నాం సార్, స్ట్రీట్ లైటింగ్ అవి చూసుకుంటున్నాం సార్.
ఇది ట్రూ, ఇది ఫ్యాక్ట్. ఎప్పుడు తెలిసిందంటే నాడు నేడు వస్తున్నప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో ఏఈ గారికి వాళ్ళే, మీరే చేయాలి అంతే కదా, వాళ్ళే చెయ్యాలి, మీ ద్వారానే చెయ్యాలి. కాబట్టి ఎవరమ్మా ఎమ్మెల్యే సెక్రటరీ ఎవరా అని ఆయన భూతద్దంలో వెతికి వెతికి పట్టుకుని అప్పుడు మీకు అప్పచెప్పి మీ ద్వారా, అంతేనా ఏ గారు? అంతకుముందు తెలియదు కదా, భూతద్దం వెతికి వాళ్ళు పట్టుకొచ్చి వాళ్ళతో పని చేయించారు. మామ అనిపించారు, అయిపోయింది. గవర్నమెంట్ రాలేస్తున్నాం, గవర్నమెంట్ పాలసీ అడుగుతుంది, ఇది వేస్ట్ మాకు అందరూ. ఒక్క పైసా పని చేయకుండా, ఒక్క గంట పని చేయకుండా శాలరీ తీసుకున్న వాళ్ళు ఎవరయ్యా అంటే ఈ సెక్రటరీ అందరి పరిస్థితి. దీనికి మళ్ళీ 70 మంది సెక్రటరీలు, 70 మంది సెక్రటరీలు, 20 మంది రాలేదు. ఆ రావాలని అవసరం కూడా మీకు లేదు, ఏం పని చేయరు. అప్పట్లో కర్మగా ఏదో హౌసింగ్ బాగా స్పీడ్ ఉంది అనుకున్నప్పుడు 14 మంది తీసుకుని అక్కడ వేసాం. ఆ 14 మంది చేసిన తర్వాత ఆ 14 మంది ప్లేసుల్లో మీకు ఇన్ఛార్జ్ ఇస్తే మా వల్ల కాదు, మా వల్ల కాదు, మాకు వేరే పని ఉంది, మాకు ఏ పని ఉంది, మీకు ఇన్ఛార్జ్ ఇస్తే చేయరు. ఎందుకని మీకు ఉండేటువంటిది విజయవాడ టు ఒంగోలు దాకా ఇచ్చారు మీ ఏరియా కాబట్టి అంత ఏరియా తిరగలేదు కాబట్టి మేము ఒక్కటే ఉందండి, మాకు రెండోది వద్దండి, ఇది మా కర్మ. అసలు మానవ వనరులు దుర్వినియోగం అవుతున్నాయి అంటే ఇక్కడే అండర్ ఎంప్లాయ్మెంట్ పదం వినుంటారు. చదువుకుంటే అర్థమైంది మీకు, చదువుకునే నాకు తెలియదు, నాకు అన్ఎంప్లాయ్మెంట్ కాదు, this is under employment తెలుసా? అమ్మాయి గారు మీకు చెప్తారా? ఎవరు ఎవరు చెప్తారా?
సచివాలయంలో ఉన్నటువంటి కమ్యూనిటీ సెక్రటరీ వాళ్ళ యొక్క విధులు విధానాలు, వాళ్ళు చేయవలసినటువంటి పనులన్నింటి గురించి వివరంగా అన్నీ కూడా మీరు 5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. 5 సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ మీ పని మీకు వీళ్ళు గుర్తు చేశారు, చాలా సంతోషం. ఆ రోజున 2019లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాల వ్యవస్థను తీసుకొచ్చి ఇమ్యూనిటీ సెక్రటరీస్, అట్లాగే planning secretaries, sanitation secretaries, education secretaries అట్లాగా 9 విభాగాలుగా విభజించి ఈ సెక్రటరీస్ ద్వారా మరి ప్రజలకు మెరుగైనటువంటి సేవ చేయించాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలి.
అని చెప్పి ఆయన ఎన్నో కలలు కని కన్నటువంటి కలల్ని అవి కార్యరూపణ చేయడానికి అది ఎంతో కష్టం అయినా కానీ దాని కార్యరూపణ దాల్చి మీ అందరినీ కూడా తీసుకొచ్చి ప్రజలకు మెరుగైనటువంటి సేవలు చేయండి అని చెప్పి పెట్టడం జరిగింది. ఆయన ఇచ్చిన మాట ప్రకారం 2 సంవత్సరాల తర్వాత 3 సంవత్సరాల తర్వాత మీ అందరినీ కూడా పర్మనెంట్ ఎంప్లాయీస్ కింద కూడా చేయడం జరిగింది. మీరందరూ కూడా కమిషనర్ గారి డిజిగ్నేషను మీ డిజిగ్నేషను తేడా ఉండొచ్చు. ఆయన కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ, మీరు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీసే. కానీ మీరు ఈ 5 సంవత్సరాల్లో చేసినటువంటి పని ఏంటన్నది ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు ఏం చేశారు ఈ 5 సంవత్సరాల్లో? మీరు చేసిన పని వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చున్నాడు, అందరూ రికార్డ్ చేసుకోండి అని చెప్పి ఫోన్లో ఈ సచివాలయం వ్యవస్థను తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇంట్లో కూర్చున్నాడు. వారు వాలంటీర్స్ని పెట్టి మీ అందరినీ 9 రకాలైనటువంటి సచివాలయంలో స్టాఫ్ని పెట్టి మీ అందరికీ కూడా మీ అందరి చేత ప్రజలకి మంచి డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలి, సఫిషియెంట్గా కరెంట్ ఇవ్వాలి, అట్లాగే ఇళ్ల చోట్లు ఇవ్వాలి, వాళ్ళ ఇల్లు కట్టించి ఇవ్వాలి. ఇవన్నీ కూడా ప్రజలకు మంచి సేవ చేయాలని చెప్పి ఒక సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆ పనులన్నీ కూడా మీ చేత చేయించాలంటే ఆయన ఈరోజు మీరందరూ కూడా సచివాలయ వ్యవస్థ అంతా, రాష్ట్రంలో ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థ అంతా కూడా ఆయన ఇంట్లో కూర్చోబెట్టారు. మీ ద్వారా ఆయన 30 సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద ఉండాల్సినటువంటి మనిషి 5 సంవత్సరాలకి రాష్ట్రానికి ఇంత బడ్జెట్ పెట్టుకొని కూడా మీ అందరికీ శాలరీస్ ఇస్తూ మీ అందరి మీద కూడా ఏక కూడా వాడలేకుండా ప్రజాప్రతినిధులైనటువంటి మమ్మల్ని కానివ్వండి, స్థానిక ఎమ్మెల్యేలు ఎవరిని కూడా మీ మీద నోరెత్తి మాట్లాడకుండా మిమ్మల్ని ఈ రకంగా 5 సంవత్సరాలు చూసుకొని వస్తే మీరు చేసినటువంటి పని, మీరు ఆయనకి ఇచ్చినటువంటి గిఫ్ట్ ఇది. అవునా కదా? మీరు ఒకసారి గుండె మీద చేసుకొని చెప్పండి, మీరు అందరూ చెప్పండి, ఎవరైనా పర్లా. మీరందరూ 5 సంవత్సరాల నుంచి ఉంటున్నారు. చక్కగా ప్రతిరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి కరెంటు చక్కగా వస్తుందా, నైట్ టైం లైట్ జరుగుతున్నాయా లేదా ఏదో చూసుకోవాల్సిన బాధ్యత ఉన్నది కమిషనర్ గారు చెప్పారు. డ్రింకింగ్ వాటర్ అప్పుడు మొన్న ఒక నెల రోజుల క్రితం, 2 నెలల క్రితం ఏఈ సాయి గారి ఏరియాలో అక్కడ దక్షిణ వీధిలో 10 రోజులు 15 రోజులు ఎలక్షన్ టైంలో అల్లాడిపోయాం మేము.
అక్కడ కార్పొరేటర్ గారు, అప్పుడు ఉన్నటువంటి నాని గారు, ఎమ్మెల్యే గారు, మేము అందరం కూడా అల్లాడిపోయాం. అక్కడ ఎవరు ఎమ్మెల్యే సెక్రటరీ ఎవరు, సాయి గారు, అయ్యయ్య
సాయి
ఒక్క రోజన్నా రిపోర్ట్ ఇచ్చాడా? ఒక్క రోజన్నా కమిషనర్ గారికి వచ్చి కలిసారా? ఒక్క రోజన్నా ఇది చేశారా?
లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చున్నాడా లేదా స్ట్రైట్గా చెప్పండి. నేను వెళ్ళిపోతాను కానీ నాకు పని ఉంది. నేను ఎలా 1వ తారీఖు ఇంటికి పెన్షన్ తీసుకెళ్ళిస్తున్నాం, 2 పూటలు ప్యూరిఫై చేసినటువంటి మంచినీళ్ళు ఇస్తున్నాం. మంచినీళ్ళు ఇవ్వడానికి కరెంట్ బిల్లు ఎంత అవుతుంది? 12 నెలలు, 12 నెలలు ఇంటూ నెలకు 1,50,000, 1,50,00,000 రూపాయలు కరెంటు బిల్లు. 12, 12 5 60, 18 కోట్లు కరెంటు బిల్లు అవుతుంది. డిమాండ్ ఎంత అంటే 18 కోట్లు వసూలు చేస్తున్నారు వీళ్ళు.
వాళ్ళ డిమాండ్ 5 లక్షలు, ఏరియర్ 11 అంటే 16 కోట్లు.
మొత్తం ఓవరాల్గా 80 మంది, 8 6 48, 50 లక్షల రూపాయలు, 5 కోట్లు డిమాండ్. మనం ఇచ్చే కరెంటు దానికి వాడేది 18 కోట్లు, 13 కోట్లు అదనంగా కార్పొరేషన్కి లాసు.
18.
ఇప్పుడు కలెక్షన్ చేస్తే
ఫుల్ ఫ్లెడ్జ్డ్గా 100% కలెక్షన్ చేస్తే వాలంటీర్లు నెల నెలా తీసుకెళ్ళి 1వ తారీఖున పెన్షన్లు ఇవ్వడం. మీరు శుభ్రంగా చేసి ఉంటే ఇదిగోమ్మా మేము ఈ పని చేస్తున్నాం, మేము ఈ పని చేసి పెట్టాం మీకు అని చెప్పి మీరు పబ్లిక్లోకి మిమ్మల్ని చూస్తే ఓటేసేవాడుగా మాకు. మీ సచివాలయంలో పనిచేసేవాడు మొహాలు చూస్తే మాకు ఓట్లు వేయాలిగా. ఇప్పుడు ఇది నేనెందుకు చెప్పానంటే మమ్మల్ని మీరు తిట్టుకుంటారు కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారు గ్రహించారు. సచివాలయ వ్యవస్థ వల్ల గవర్నమెంట్ ఓడిపోయింది, ఈ వ్యవస్థ వల్ల మనకు నష్టం తప్పనించి లాభం లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గ్రహించారు. రిపోర్ట్లు తీసుకుంటున్నారు. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వీళ్ళందరి దగ్గర రిపోర్ట్ తీసుకుంటున్నారు. వీళ్ళ వల్ల మాకు ఎటువంటి ఉపయోగం లేదని చెప్పి ఆ రిపోర్ట్లు తెప్పించుకొని మీ ఉద్యోగాలు ఎక్కడికెళ్ళో మీరు ఇప్పుడు ఇందాక కమిషనర్ గారు చెప్పారు, వేరే డిపార్ట్మెంట్ ఇరిగేషన్ కానివ్వండి, ఆర్ఎండ్బి కానివ్వండి, లేదా కలెక్టరేట్లో వేరే దాంట్లో కానివ్వండి, రెవెన్యూలో కానివ్వండి, ఎక్కడో కానీ మీ ఉద్యోగం బదిలమే. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఇటువంటి ఆలోచన చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఇచ్చినటువంటి గిఫ్ట్ ఇది మీ జీవితాంతం గుర్తుపెట్టుకోండి. నేను మాట్లాడినటువంటి మాటలు ఆయన మీకేం చేశాడు, మీరు ఆయనకి ఏం చేశారు అన్నది గుర్తుపెట్టుకోండి. మేము 18 కోట్లు నా సంఘంలాకి ఇంతమంది రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్ఓ ముగ్గురు ఉన్నారు, మేడం గారు వాళ్ళు ఆర్ఐలు ఉన్నారు, వీళ్ళందరూ డీసీ గారు ఉన్నారు, ఏసీ గారు. కానీ మేమందరం కుక్కలాగా తిరిగి డబ్బులు కలెక్షన్ చేసి తీసుకొస్తుంటే మీరేమో ఎవరో 2,000 రూపాయలు 3,000 రూపాయలు ఇస్తే ఇప్పుడు దగ్గర దగ్గర నాకు తెలిసి 20,000 కలెక్షన్ దొంగ కలెక్షన్ ఉన్నాయి ఏలూరులో.
ఉన్నాయి సార్.
2,000 3,000 తీసుకొని కలెక్షన్ ఇచ్చారు. వీళ్ళే వ్యాపారం చేసింది, ఇంకెవరు కాదు. కలెక్షన్ కలిపేసింది వీళ్ళే.
ఆ కార్పొరేటర్ ద్వారా లేకపోతే అక్కడ ప్రజాప్రతినిధులు ఎవరో ముట్టుకుంటాం, రాంగ్ కనెక్షన్ కలిపేయడం. ఏలూరు మొత్తం నీళ్లు లీకే. ఏలూరు అరగంట సార్ నీళ్లు. అదే కౌన్సిల్ తీర్మానం చేపిస్తాను. ఏమంటే రెండు పూట్ల గంట గంట మంచినీళ్ళు శుద్ధ దండగా ఏలూరులో. కొత్తపేట ఉంది, 50 గజాల్లో ఉంటాయి ఇల్లులు. అలా రెండు పూట్ల గంట గంట నీళ్ళు అవసరమా? అలా ఉన్నారు. నేను అంతే మాట్లాడేది. 50 గజాలు వాళ్ళు ఉంటారు, భార్య భర్తలు, లేకపోతే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటారు. అలా రెండు పూట్ల గంట గంట నీళ్ళు ఏం చేసుకుంటారు? గడప గడప మన ప్రభుత్వం వెళ్తుంటారు. సాయంత్రం పూట చీకటి పడంగానే పంపులు వెళ్తారు కదండి. ప్రతి ఇంట్లోకి నీళ్లు కాలంలో వెళ్ళిపోవడమే. పొద్దున సాయంత్రం తిరిగారు, ఒక అరగంట ఇవ్వండి చాలు, అది నేను మాట్లాడతాను. అప్పుడు ఆ నీళ్ళ మీద ఎవరు బాబా అరగంటలో నీళ్ళు వెళ్ళిపోతాయి అని చెప్పి జాగ్రత్త పడతారు అందరూ. వీళ్ళు తిరిగి వీళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి, ఏమంటే మీరు ఎందుకు మీకు దూరకి ఒళ్ళు బస్సీలు గంటగా రోజు రెండు పూటలు మీరు మంచినీళ్ళు ఇస్తారని చెప్పి వాళ్ళు చెప్పాలి మనకి ఫీల్డ్లో తిరిగేవాడు. అది 24 గంటలు ఎవరు 2000 ఇస్తాడు, రాంగ్ కనెక్షన్ కలుగుదామా అని చెప్పి వీళ్ళు మనకి టోపీ పెట్టే పనిలోనే ఉన్నారు. ఇది 365 రోజులు. స్ట్రీట్ లైటింగ్ 1750 స్ట్రీట్ లైట్లు ఉన్నాయి ఏలూరులో. బోర్డుల మీద ఆపరేటర్లు ఉన్నారు. ఎక్కడ ఏ బోరు పని చేస్తుందో తెలియదు, ఆ బోరు మీద ఆపరేటర్ ఎవరో తెలియదు, అలా ఆపరేట్ చేస్తాడో 24 గంటలు ఏసీసీ చేస్తాడో తెలియదు, అది హెచ్పి ఎంతో తెలియదు మీకు. తీసుకుంటాం, అదో నష్టం కార్పొరేషన్కి. రాంగ్ కనెక్షన్ కలిపేయడం. ఏమంటే 2 సంవత్సరాలు అయిన తర్వాత డబుల్ ఎస్టిమేట్లు అని అంటారు. ఎందుకు వచ్చాయి డబుల్ ఎస్టిమేట్లు? ఇది ఒక పెద్ద ఫ్యాషన్ ఏలూరులో, డబుల్ ఎస్టిమేట్లు ఫ్యాషన్.
నేను చెప్తాను పీలేరు
ఇది వీళ్ళే అలవాటు చేస్తారు, వీళ్ళే చెప్తారు ఈ సలహా.
1,20,00,000కి తీర్మానం చేసి పెట్టారు. ఇంకా ఆన్లైన్.
చేయాలంటే మనకేం భద్రం వేసి మనమేమో ఆ పని చేసాం. ఎలక్షన్ చేయడానికి ఒక ఇల్లు కూడా కట్టించి ఒక గృహప్రవేశం కూడా చేయలేం మనం. అక్కడికి వచ్చేవాడికి అక్కడ పాడు చేశారు. ఈ డ్రింకింగ్ వాటర్ కాడికి వచ్చేవాడికి ఈ రకంగా పాడు చేశారు. కరెంట్ విషయం కాడికి వచ్చేవాడికి ఆ రకంగా పాడు చేశారు. ఊరు బయటేమో ఊళ్ళో ఉన్నటువంటి పడేసిన ఇల్లు గార్బేజ్ గీర్బేజ్ అంతా తీసుకొచ్చి ఊరు పక్కనే పడేస్తున్నారండి. చింతలపూడి రోడ్లోకి మనం వస్తాం, ఎవడో హైదరాబాద్ నుంచి ఎవడో వస్తాడు. అంటే ఇప్పుడు సత్తుపల్లి నుంచి, ఖమ్మం నుంచి, తెలంగాణ నుంచి మన ఏలూరు ఎంటర్ అవుతారు. ఎంత అందంగా ఉందండి అక్కడ సత్తుపల్లి ఎంట్రన్స్, సుఖీబాబు కళ్యాణ మండపం దగ్గర. అవి ఎవరు చూడాల్సింది ఎవరు అక్కడ? ఎవరు డిప్యూటీ సెక్రటరీ ఎవరండి? ఎందుకు పంపిస్తావయ్యా? నీకేమన్నా లారీకి 100 రూపాయలు ఇస్తున్నారా నీకు? మరి నువ్వేగా చూసుకోవాల్సింది, నైట్ టైం కాపలా కాయాల్సింది నువ్వేగా.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.